We thank both the teams for the patience since chief guest has arrived. Mr. Etela Rajender, Mr. Arul Raj, followed by Mr. Addanki Dayakar, Mr. Jeevagan, Shabir Ali Ji, Mr. Solomon, the referees, Gorakhnath, Arvind, Akhil, Shiva, Krishna, and Vincent Paul. Globe coach, Hyderabad Globe coach, smile, smile. This is football. This is not politics, this is football. We have all the leaders here standing shoulder to shoulder for the success of sports in Hyderabad, Telangana and in India. Thank you very much, all the dignitaries, for your precious time.
ఈ స్పోర్ట్స్ ఇవి రాజకీయాలు కాదని మనం చేస్తున్నారు. రాజకీయాల్లో కూడా కొంత శత్రుత్వం ఉండదు, రాజకీయాల్లో కూడా అంత శత్రుత్వం ఉండదు. ఈ మధ్య కాలంలో రాజకీయాలకు అర్థం తెలియని వాళ్ళు, సంకుచితంగా ఆలోచించే వాళ్ళు అట్లాంటి సంస్కృతి తెచ్చింది తప్ప ఎప్పుడు నా అనేక సంవత్సరాల అనుభవంలో అధికార పార్టీలైనా ప్రతిపక్ష పార్టీలైనా ఏ పార్టీలైనా కూడా కలిసిమెలిసి మాట్లాడుకునే పద్ధతి, ఒకరినొకరు గౌరవించుకునే ప్రేమించుకునే పద్ధతి బ్రహ్మాండంగా ఉండే. ఆ ఆటల్ని కాపాడుకునేటువంటి కాన్సెప్ట్లో భాగంగా ఇక్కడ ఫుట్బాల్ మ్యాచ్ గత 20 ఏళ్ళుగా వారు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి పెద్దలు దీంట్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ముఖేష్ గారు కావచ్చు, అమల్ రాజు గారు కావచ్చు, షబ్బీర్ అలీ గారు కావచ్చు. అంటే మన ఆనిముత్యాలు ఫుట్బాల్ రంగంలో అనేక సంవత్సరాలుగా భారత్ పక్షాన ఆడి గొప్ప గొప్ప మెడల్స్ తెచ్చినటువంటి గొప్ప వాళ్ళు వారు కూడా ఇక్కడ ఉన్నారు. మా మిత్రులు దయాకర్ గారు, వారి సతీమణి గారు, వారు మా మిత్రులే. రాజకీయాల కోసం టీవీలో ముందు మాట్లాడతారు కావచ్చు, కానీ అప్పుడప్పుడు తప్పకుండా మేమంతా తెలంగాణ ఉద్యమ కాళ్ళం. మా జీవకన్ గారేమో నాకు 32 ఏళ్ళుగా పరిచయం ఉంది. వారి ఇలాకాలోనే నేను బతికిన. నేను వారి చైర్మన్గా ఉన్నాడు, మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు, నేను బతికిన. ఇంకా మిగతా పెద్దలు మా మిత్రులు వేణుగోపాల్ రెడ్డి గారు వచ్చిండ్రు, సురేంద్ర రెడ్డి గారు వచ్చిండ్రు, మాణిక్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఇంకా అనేక మంది పెద్దలు ఉన్నారు. రాజా గారు, శివకుమార్ గారు, ఇంకా పెద్దలు ఎవరైనా ఉంటే క్షమించండి. ఈ ఫాదర్ మర్రెడ్డి గారు, ఇక్కడ చాలామంది అంటే ఇప్పటికీ మన పాత సాంప్రదాయబద్ధకమైనటువంటి ఆటల్ని తిలకించడానికి రాకెట్ యుగమైన, ఎంత సైంటిఫిక్ యుగమైనా, ఎంత లెక్కల సంపద యుగమైన, ఆర్థిక వ్యవస్థ ఇంత గొప్పగా అంత గొప్ప అని చెప్పినప్పటికి కూడా నా దృష్టిలో, నా వ్యక్తిగతమైన దృష్టిలో ఏ వ్యవస్థ అయితే, ఏ దేశమైతే, దేశం అంటే మట్టి కాదనేది చెప్పినామో మనం, ఆ దేశంలో ఉన్న ప్రజల ఆరోగ్యం బాగలేకుండా అంటే ఆ లైఫ్ ఆ దేశమే గొప్పదని చెప్పి నేను నమ్మే దాంట్లో నేను ఒకరిని. కాబట్టి ఇవాళ మనం ఎంత చెప్పుకున్నప్పటికీ ప్రపంచంలో మానవ సంపద కలిగిన దేశం భారతదేశం అని చెప్పి నమ్ముతున్నాము. ఆ మానవ సంపద క్వాలిటేటివ్గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ప్రపంచంలో ఎక్కడికి పోయినా భారత్లో యువశక్తి కలిగిన దేశం అని చెప్పి మనం గొప్పలు చెప్పుకుంటున్నాము. ఇవాళ ఆ యువశక్తి క్వాలిటేటివ్గా ఉండాలి, అంటే ఎడ్యుకేటివ్గా ఉండాలి, ఆ మానవ సంపద ఆరోగ్యవంతంగా ఉండాలి. అప్పుడే ఈ దేశం ఇలా పురోగమించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాంట్లో ప్రధానమైంది ఎలా ఆటలుగా నేను భావిస్తా ఉన్నాను. ఈ మధ్యకాలంలో పిల్లలకి మేము చిన్నప్పుడు స్కూల్లో పోతున్నప్పుడు ప్రతి స్కూల్కి గ్రౌండ్ ఉండేది, ప్రతి స్కూల్లో పీఈటీ మాస్టర్ ఉండేవాడు, ప్రతి స్కూల్లో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ ఉండేది, పీరియడ్ ఒకటి ఉండేది. అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా క్రీడలు లేని స్కూల్ లేదు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ లేని స్కూల్ లేవు. ఎంతమంది పిల్లలున్నా కూడా ఆనాడు చెడు అలవాట్లకు బానిస కాకుండా స్కూల్ అంటే ఒక పవిత్రమైన ఆలయంగా, ఆటలంటే తప్పకుండా చదివెంత ఇంపార్టెంటో ఆటలు కూడా అంత ఇంపార్టెంట్ అనే పద్ధతిలో ఆచరించింది. అందుకని ఆనాడు ఎంతమంది పిల్లలున్న కుటుంబంలో ఎక్కడోడక్కడ ఆడుకున్నాడు, ఎక్కడోడక్కడ చదువుకున్నాడు, ఎక్కడోక్కడ పెద్దగా అయిండు. కానీ ఇద్దరే పిల్లలు ఉంటారు ఇలా ప్రతి కుటుంబంలో. ఆయనకు ఆటలు ఉండవు, పాటలు ఉండవు. ఆ కార్పొరేట్ స్కూల్లో వేసేస్తాం, ఆ నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడే సంతోషపడతాం. కానీ రోడ్ల పక్క పొంటి ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లల్లో స్కూళ్ళు కాలేజీలు నడుస్తూ ఉంటాయి తప్ప ఎక్కడ స్పోర్ట్స్ లేవు, స్పోర్ట్స్ మాస్టర్లు లేరు. ఏమైనా చదువు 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 తప్ప ఇంకోటి లేదు. అంటే మనిషికి చదువు అంటే కేవలం మార్కుల పట్టిక అనే స్థాయికి దిగజార్చి ఏ స్పోర్ట్స్ని అయితే విస్మరిస్తూ ఉన్నామో, ఏ స్పోర్ట్స్ అయితే మానవ వికాసానికి, ఏ స్పోర్ట్స్ అయితే క్వాలిటీ మానవ ఎదుగుదలకు దోహదపడతాయో వాటిని విస్మరిస్తూ ఉన్నారు. నాకు అదృష్టం అంటే ఇంకా ఈ దేశానికి కూడా గొప్పతనం ఏంటంటే ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ గారు ఇట్లాంటి రంగాలను విస్తరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ సంఘ సంస్కర్తలు, శ్రేయోభిలాషులు ఇట్లాంటివి వేసుకొని ఇలా స్పోర్ట్స్ని కండక్ట్ చేసేటువంటి ప్రయత్నం, కాపాడే ప్రయత్నం చేస్తున్నట్టు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ అరుణ్ రాజు గారు ఈ వీటిని మరింత గొప్పగా కొనసాగించాలని చెప్పి కోరుతున్నాం. రెండవది, మనం ఈ రోడ్డు నేను 32 ఏళ్ళుగా పోతున్నా, ఆ తిరుమలగిరికి పోగానే 10 నిమిషాలు ఆగిపోతుంది. ఈ మధ్య కాలంలోనే అంటే మిలిటరీ అనగానే అదేదో మన సంబంధం లేనట్టుగా, ప్రజలకు అసలు సంబంధం లేనటువంటి పద్ధతులు ఉండే. ఈ మధ్యకాలంలో చూసిన నరేంద్ర మోడీ గారు ఒక 175 ఎకరాల జాగా పోయినప్పటికి కూడా ఇక్కడ ఈ కారిడార్ని జూబ్లీ బస్టాండ్ నుంచి మొదలుపెట్టి మా షామీర్పేట వరకు, అదేవిధంగా ఇక్కడ సికింద్రాబాద్ ప్యారడైజ్ నుంచి మొదలుపెట్టి ఇవాళ మేడ్చల్ వరకు ఫ్లైఓవర్ల నిర్మాణానికి సహకరించి 175 ఎకరాలు పోయినప్పటికీ ప్రజల అవసరార్థం అని చెప్పి భావించి వారు ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. నిజంగా రెండు అయితే ఈ ప్రాంతంలో ఎంతో రిలీఫ్ ఉండేట ఆస్కారం ఉంది. ఆఫీసులో పనిచేసే గంటల కంటే ఆఫీసుకు పోవడానికి వచ్చేదానికి అన్ని గంటల టైం పట్టేది, ఏడుపంత దుఃఖం వచ్చే పరిస్థితి ఉండే. ఇవాళ అది క్లియర్ అవుతున్నందుకు సంతోషం. ఈ ప్రాంత ప్రజానీకానికి ఆ చర్య, ఆ నిర్ణయం గొప్పగా దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ ఇవాళ మరొకసారి క్రీడాకారులను ప్రోత్సహించడానికి వచ్చినటువంటి మా వీళ్ళ శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకున్నా. నమస్కారం.